యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. ఎవరైనా సరే పరిశుద్ధులకి మరి పరిచర్య చేస్తే కనుక వాళ్ళని దేవుడు దీవిస్తాడని దేవుని వాక్యం ఉంది. పరిశుద్ధులకు పరిచర్య చేస్తే ఆయన మర్చిపోటకు అన్యస్తుడు కాదని దేవుని వాక్యం ఉంటుంది. అంటే చేసిన పరిచర్యకు తగినటువంటి ప్రతిఫలము దేవుడు ఇస్తాడు. మీకు ఉదాహరణ చెప్తాను చూడండి. ఒక గొప్ప దైవజనుడు, ఆయన దగ్గర పరిచర్య చేసిన వాళ్ళు మరి ఈ రోజున కొంతమంది అమెరికాలోను, కొంతమంది సింగపూర్లోను, ఈ విధంగా దీవించబడిన అనేకులు మరి విదేశాల్లో మంచి ఆర్థికంగా మరి మెరుగుపడినటువంటి విధంగా వాళ్ళు జీవిస్తున్నారు. అందులో ఒక సింగపూర్లో ఉన్న వ్యక్తి అయితే ఎక్కువ చదువుకోలేదు. మరి కాంపౌండ్లో మరి బర్రెలను చూసుకుంటూ ఉండేవాడు, అంటే గేదెలను చూసుకుంటూ ఉండేవాడు ఆయన. ఆయన ఈ రోజున సింగపూర్లో ఉన్నాడు. మరి 1.5 కోటి రూపాయలు ఎంతో పైగా మరి ఒక చోట ఆయన ఇల్లు కట్టుకుని మరి ఇంకా సింగపూర్లోనే జీవిస్తున్నాడు. మన మన రాష్ట్రంలో ఆయన ఒక చోట ఇల్లు కట్టుకుని ఉన్నాడు. చూడండి, ఎంతగా అంటే ఒక గేదెలు మేపినటువంటి వ్యక్తి, ఎవరి దగ్గర? ఒక పరిశుద్ధుని దగ్గర గేదెలు మేపిన వ్యక్తి ఆ విధంగా ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళాడు. ఈ రోజులో చాలామంది చదువుకున్న వాళ్ళు, నాకు తెలిసిన వ్యక్తులు కొంతమంది ఉన్నారు. బాగా చదువుకుని అమెరికాకి వీసా అప్లై చేస్తే వీసాని మరి రిజెక్ట్ చేసేసారు. ఒకటి కాదు, రెండు సార్లు కాదు, మొత్తం 3 సార్లు 4 సార్లు. చూడండి, అంటే దేవుడు పైకి తీసుకురావాలనుకుంటే ఏది ఆటంకం ఉండదు. అన్ని వీసాలు వస్తే అన్నీ కరెక్ట్గా అన్నీ కూడా జరిగిపోతూ ఉంటాయి. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. ఎవరైనా సరే పరిశుద్ధులంటే, పరిశుద్ధుల పరిచర్య అంటే వాళ్ళకి ఏ రకం పరిచర్య చేసినా, వాళ్ళ మంచం మీద పరిచర్య చేసినా, లేదా సేవలో వాళ్ళకి తోడ్పడినా, మరి ఈ విధంగా ఎలా చేసినా సరే వాళ్ళకి చేయూతని వాళ్ళ పరిచర్యలో ఖచ్చితంగా చేయూత అంటే ఆర్థికంగా కాదు నేను చెప్పేది ఇక్కడ, మామూలుగా ఇప్పుడు ఒక దేవుని సేవకులు ఆయన బయలుదేరి వెళ్తున్నప్పుడు కొంచెం వృద్ధులయ్యారు అనుకోండి, మధ్య వయసు వృద్ధులైతే కనుక వాళ్ళ చేతిలో ఒక సంచి ఉంటుంది, ఇంకేదన్నా మరి సామాను ఉంటే దాన్ని మోసినా కూడా దేవుని ఆశీర్వాదం దొరుకుతుంది. ఆయనకి కొంత చేయూతనిస్తే ఎవరికైనా సరే దేవుని సేవకులకి, నిజమైన యథార్థమైన సేవకులకి, యథార్థమైన సేవకులు మాత్రమే నేను చెప్పేది, ఖచ్చితంగా దేవుడు దీవిస్తాడు, బహుగా దీవిస్తాడు. ఇంకో ఉదాహరణ చెప్తాను చూడండి. ఒక చోట ఒక సేవకుని దగ్గర మరి సహాయపడినటువంటి యవనస్తుడికి డాక్టర్ సీట్ వచ్చింది. ఎటువంటి కోచింగ్ లేకుండా డాక్టర్ సీట్ వచ్చింది. దేవుడి మాట దీవించాల్సి కాక.